ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కా కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహానికి కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు ఏడు వేల సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరో తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోపశాంతయే. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో జనవరి మన జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు కుజగ్రహం యొక్క సంచారం మారుతూ ఉంది. కర్కాటక రాశి నుండి కుజగ్రహం సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి సమయంలో మరి పదవ రాశి అయినటువంటి మకర రాశి జాతకులకు ఈ నలభై ఐదు రోజులు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి అష్టమ స్థానంలో కుజగ్రహం యొక్క సంచారం కనబడుతూ ఉంది. మరి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా రాజకీయ నాయకులకు పదవీ గండం ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత శ్వాసకోశ వ్యాధులు కొన్ని ఏర్పడే అవకాశం, రెస్పిరేషన్ సిస్టమ్ తోటి సమస్యలు అంటే గుండెకు సంబంధించినటువంటి బాధలు కూడా కలిగే అవకాశం. తర్వాత రుణ బాధ కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అంటే శుభకార్యాలకు కానీ దేనికైనా కానీ కొంత అప్పు తీసుకోవడం, ఆ రుణాన్ని తీర్చలేక బాధపడడం అనేది మకర రాశి వారికి ఈ నలభై రోజులు కలుగుతూ ఉంటున్నది. తర్వాత సమాజంలో ఇంతవరకు ఉన్నటువంటి గౌరవం అనేది కొంత దూరమయ్యే అవకాశాలు, మరి మీ మిత్రులే మీకు అగౌరవమైనటువంటి పనులు చేస్తూ మీకు అపకీర్తిని తెచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు విపరీతమైనటువంటి ప్రకృతి బీభత్సాలతోటి పంట నష్టం జరగడం, తర్వాత ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు అనుకున్నటువంటి పనులు, వివాహాలు కానివ్వండి, తర్వాత చదువు విషయంలో కానివ్వండి, కొన్ని మరి ఆటంకాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి వీరందరూ కూడా వీరికి ఒక సూచన ఏమిటంటే, ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా వీరు సింధూరం గణ మన ఆంజనేయ స్వామికి సింధూరాన్ని పూయించడం, మహిళలు ముఖ్యంగా వివాహమైనటువంటి మహిళలు సింధూరాన్ని ధరించడం అనేది వీరికి చెప్పుకోదగ్గటువంటి విషయం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. తర్వాత ఎర్రని మందార పుష్పాలతోటి కుజ అష్టోత్తర నామాన్ని చేసుకొని కుజ జపాన్ని చేసుకోవడం అనేది వీరికి శ్రేయస్కరం అని చెప్పేసి చెప్పవచ్చు.